దావీదు సితారాతో వాయిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో డేర్ my brother sister, సోదరి సోదరుడా, నీకు సితారా వాయించటం రాకపోవచ్చు, వాయిద్యాలు వాయించటం రాకపోవచ్చు. అయితే ఆ వాయిద్యాలు అవసరం వాయించాల్సిన అవసరం లేదు. కానీ పది తంతుల మన శరీర సంబంధమైన అవయాలనే సితారాను ప్రభుకు సమర్పించినట్లయితే నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు చూస్తావు. Hallelujah, hallelujah. Dear my brother sister, సోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దైవ సన్నిధికి వచ్చిన దేవుని ప్రియా సోదరి సోదరుడా, ఈ దేవుని సన్నిధికి వచ్చిన నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చూడాలంటే పది తంతుల సితారానే శరీర అవయాలను ప్రభువుకు సమర్పించుకోవాలి. నీతియుక్తంగా సజీవ యాగంగా నీ అవయాలను ప్రభుకు సమర్పించుకోవటం నీతియుక్తమైన సేవ. అది దేవుని చిత్తమైన సేవ, దేవునికి ఇష్టమైన పరిశుద్ధాత్మ జీవితం, సాక్ష్యం కలిగిన జీవితం.